హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, మన Z P H S Perur Diamond Jubilee celebrations organising committee సమావేశం ఇరవై రెండవ తారీఖు ఆదివారం పేరూరులో సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ మీటింగ్లో జరిగిన విషయాలు ఈ వీడియో ద్వారా మీ అందరి దృష్టికి తీసుకొస్తాను. ఆ వీడియోను చివరి వరకు విని అర్థం చేసుకొని మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ముందుగా ఇప్పటి వరకు సుమారుగా డెబ్బై ఏడు బ్యాచెస్ నుంచి ఆర్గనైజింగ్ కమిటీలోకి పేర్లు ఇవ్వడం అనేది జరిగింది. ఇరవై ఏడు బ్యాచెస్ ప్రతినిధులు ఆదివారం జరిగిన మీటింగ్లో పాల్గొనడం అనేది జరిగింది. టోటల్గా సెవెంటీ సిక్స్ మెంబర్స్ ఈ మీటింగ్కు హాజరయ్యారనమాట. ఈ మీటింగ్లో ప్రధానంగా రెండు అంశాల మీద సుదీర్ఘమైన చర్చ జరిగింది. మొదటి విషయము, డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఎలా నిర్వహించాలి, ఎప్పుడు నిర్వహించాలి అనేది మొదటి విషయము. రెండో విషయము, స్కూల్లో స్ట్రెంత్ పెరగడానికి, అలాగే మౌ మౌలిక వసతులు కల్పించడానికి, విద్యా ప్రమాణాలు పెంచడానికి ఏం జరగాలి, ఏం చేయాలి అనే విషయాల మీద సుదీర్ఘమైన చర్చ, లోతైన చర్చ జరిగింది. ఇందులో డిస్ ఆఫ్టర్ డిస్కషన్స్ తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగిందనమాట. సో మొదటి విషయం ఏంటంటే, ఆగస్టు పదిహేనో తారీఖు ఆగస్టు పదిహేనో తారీఖు మన స్కూల్ చరిత్రను వివరిస్తూ ఒక కరపత్రం ముద్రించి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు మన పేరూరు స్కూల్కు వచ్చే విద్యార్థులు వచ్చే అన్ని గ్రామాల్లో ఆ కరపత్రాల పంపిణీ కార్యక్రమం అనేది చేపట్టాలి. అలాగే ఆగస్టు ఫిఫ్టీన్త్ పేరూరులో జరిగే ఆ జెండావిష్కరణ ఏదైతే ఉంటుందో ఆ రోజు పూ వీలైనంత మంది పూర్వ విద్యార్థులందరూ హాజరయ్యి మన కరపత్రాల పంపిణీ చేస్తూ కేక్ కటింగ్ కార్యక్రమం చేసి సెలబ్రేషన్స్ను ప్రారంభించాలి అనేది అనుకోవడం జరిగింది. అలాగే ఆ ఆగస్టు ఫిఫ్టీన్త్కు స్కూల్లో ఉన్న విద్యార్థులందరికీ కూడా గేమ్స్ ఎట్లా నిర్వహిస్తారో ప్రతి సంవత్సరం, ఈసారి జరిగే సెలబ్రేషన్స్లో సెలబ్రేషన్స్ సందర్భంగా ఆ గిఫ్ట్ గిఫ్ట్లు గేమ్స్ ఆడిన వాళ్ళ విద్యార్థులకు గిఫ్ట్లు ఇచ్చే కార్యక్రమం మనం మన ఈ సెలబ్రేషన్ కమిటీ తరఫున మనందరి తరఫున చేయాలనేది నిర్ణయం అనమాట. ఇది ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు కేక్ కటింగ్ అనంతరము మనము నవంబర్ ఆర్ డిసెంబర్లో సెలబ్రేషన్స్ ఏదైతే జరపాలనుకుంటున్నామో దాని డేటు అనేది మనం అఫీషియల్గా ప్రకటించాలి అనేది అనుకోవడం జరిగిందనమాట. సో నవంబర్ డిసెంబర్లో వర్షాలను దృష్టిలో పెట్టుకొని, అలాగే పెళ్లి కార్యక్రమాలు, రకరకాల శుభకార్యాలను లేని రోజు ఏదైనా ఒక ఆదివారం సెలెక్ట్ చేసుకొని మనం నవంబర్ చివరిలో కానీ డిసెంబర్లో కానీ ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించాలి. కార్యక్రమం ఒకటే రోజు నిర్వహించాలి, కానీ ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు, ఏడు, ఎనిమిది అంటే కార్యక్రమం పూర్తయ్యే వరకు ఫుల్ డే ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని అనుకోవడం జరిగిందనమాట. సో ఆ రోజు ఎట్లా కార్యక్రమం ఉంటుంది అంటే, ఉదయం ఆరు గంటలకు పూర్వ విద్యార్థుల ప్రభాత భేరితో ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది పేరూరులో. సో ఆరు గంటలకు ప్రభాత భేరితో పాటు ప్రభాత భేరి కంప్లీట్ కాగానే సెవెన్ ఓ క్లాక్ ఏడు గంటలకు బయట స్కూల్ బయట రిజిస్ట్రేషన్స్ కార్యక్రమము, బ్యాచ్ల వారీగా రిజిస్ట్రేషన్స్, ఎవరు వచ్చారు, వాళ్ళు ఏ బ్యాచ్ నుంచి వచ్చారు అనేది రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. వాళ్ళందరికీ కూడా ఒక బ్యాడ్జ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ బ్యాడ్జ్లు పెట్టుకొని స్కూల్ గ్రౌండ్లోకి వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత సెవెన్ థర్టీకి టిఫిన్ స్టార్ట్ అయిపోతుంది. అక్కడే వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్ ఉంటుంది. సెవెన్ థర్టీ టు నైన్ వరకు టిఫిన్ కార్యక్రమం ముగించుకొని nine o'clock nine o'clock మన సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో చదువుకున్న స్కూల్లో పనిచేసిన టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఘనంగా వాళ్లకు స్వాగతం పలుకుతూ వాళ్ళను గ్రౌండ్లోకి తీసుకురావాలనేది ఒక కార్యక్రమం ఉంటుంది. అలాగే ఆ కార్యక్రమం అనంతరం స్టేజీ మీద కేకే రెడ్డి గారి ఈ స్కూల్ స్థాపనకు కారణమైన నైన్టీన్ ఫిఫ్టీలోనే మనకు ఇంత అద్భుతమైన స్కూల్ను నిర్మించి దానికి కారణమైన కృషి చేసిన క్రీస్తు శేషులు కేకే రెడ్డి గారి చిత్రపటానికి మనం నివాళులు అర్పించడం, అలాగే స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న అమరవీరులను తలుసుకోవడం, తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో అమరులైన అమరులందరినీ స్మరించుకోవడం, అలాగే మన సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో మన స్కూల్లో చదివిన టీచర్స్, స్కూల్లో పనిచేసిన టీచర్స్ కానీ విద్యార్థులు కానీ కొంతమంది చనిపోయారు, వాళ్ళందరినీ కూడా స్మరించుకోవడం అనే కార్యక్రమం జరుగుతుంది. అలాగే తెలంగాణ అధికారిక పాట ఏదైతే ఉందో ఆ పాటతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తాం అనమాట. అలాగే పి ఇప్పుడు చదువుకుంటున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక నాలుగై నాలుగైదు డ్యాన్సులు నేర్చుకొని సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆయా సందర్భాల్లో కళాల కళాకారుల ప్రదర్శనలు ఉంటాయి. అలాగే మొత్తం ఈ ప్రో రోజు ప్రోగ్రాంలో ఏం జరుగుతుంది అంటే ప్రతి బ్యాచ్ నుంచి ఆ బ్యాచ్ వాళ్ళు డిసైడ్ చేసుకొని ఇద్దరిని మాట్లాడడానికి పంపిస్తారు. ఒకరు పురుషులు, ఒకరు స్త్రీ, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ఆ బ్యాచ్ తరపున వేదిక మీదకి ఇచ్చి వచ్చి వాళ్లకు కేటాయించిన సమయాన్ని, వాళ్ళ అనుభవాలను మాత్రమే ఇక్కడ స్టేజ్ మీద చెప్పాల్సి ఉంటుంది. అలాగే విద్యారంగానికి సంబంధించి కూడా ఏదైనా మాట్లాడాలనుకుంటే వాళ్ళు ఇచ్చిన టైంలో మాట్లాడాల్సి ఉంటుందన్నమాట. అట్లా ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి బ్యాచ్ నుంచి ఇద్దరు చొప్పున వచ్చి మాట్లాడుతూ ఉంటారు. అలాగే జిల్లా కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని, ఒక ఇద్దరు ప్రొఫెసర్స్ను మనం ఆహ్వానించాలని అనుకుంటున్నాము. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు వాళ్ళకు వాళ్ళు వచ్చిన టైంలో వాళ్ళకు టైం ఇస్తాము. వాళ్ళు వేదిక మీద ఉండి మనకు స్కూల్కి సంబంధించిన విషయాలన్నీ మాట్లాడి ప్రసంగించి వెళ్తారనమాట. అలాగే ఈ సందర్భంగా మనం ఒక బుక్లెట్ బుక్ తీసుకురావాలని అనుకుంటున్నాము. ఆ బుక్లో ఏముంటుంది అంటే కలెక్టర్ గారి సందేశం, ఎమ్మెల్యే గారి సందేశం, హాజరయ్యే ప్రొఫెసర్స్ యొక్క సందేశం, అలాగే మన టీచర్స్ ఎవరన్నా రాయగలిగితే వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్, అనుభవాలను వ్యాసం రూపంలో రాస్తారు. ప్రతి బ్యాచ్లో బ్యాచ్ నుంచి ఒక వ్యాసం కానీ, ఒక కవిత కానీ, ఇంకేదైనా వాళ్ళ అనుభవాలు కానీ రాస్తే వాటన్నిటిని ఒక దగ్గరికి తీసుకొచ్చి బుక్లో ప్రింట్ చేయాలి. అలాగే ప్రతి బ్యాచ్ టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు దిగిన ఫోటో అండ్ ఇప్పుడు గెట్ టుగెదర్ జరుపుకున్నప్పుడు దిగిన ఫోటో, రెండు ఫొటోస్ను ప్రతి బ్యాచ్కి సంబంధించిన అన్ని ఫొటోస్ను కలెక్ట్ చేసి ఈ బుక్లో ముద్రించాలి అనుకోవడం కూడా జరిగిందనమాట. అలాగే వచ్చిన ప్రతి పూర్వ విద్యార్థి అందరికీ కూడా మనం ఒక మెమోంటోను మనం బహుకరించాలి. అలాగే మొత్తం మన సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో పనిచేసిన టీచర్స్ అందరినీ కూడా మనం ఘనంగా సన్మానించుకోవాలి. అలాగే హెడ్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం వాళ్ళకి టైం ఇస్తాము వేదిక మీద మాట్లాడించడానికి, వాళ్ళందరితో కూడా మనం మాట్లాడించాలన్నమాట. సో ఇది మొత్తం ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి అనేక కమిటీలు ఏర్పడతాయి. ఒక ఫుడ్ కమిటీ కావచ్చు, స్టేజ్ డెకరేషన్ కమిటీ కావచ్చు, విఐపీస్ ను తీసుకురా వచ్చే కమిటీ కావచ్చు, అలాగే గ్రౌండ్ స్కూల్ డెకరేషన్ కావచ్చు, బుక్ ప్రింటింగ్కి సంబంధించినవి కావచ్చు, లేకపోతే స్టీల్స్ మనకు ఏదైతే సీల్డ్ కానీ లేకపోతే శాల్వాలు ఇట్లాంటివన్నీ పర్చేస్ చేసే కమిటీ కావచ్చు. సుమారుగా పది నుంచి పదిహేను కమిటీలు వివిధ పనుల కోసం ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అందులో పది పదిహేను మంది మెంబర్స్గా ఉంటారు. ఈ మొత్తం కమిటీలను సమన్వయం చేయడానికి ఒక పది పన్నెండు మందితో ఒక ఒక సెంట్రల్ కమిటీ అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఆ కమిటీ మొత్తం ఈ పనులన్నిటిని పర్యవే పర్యవేక్షిస్తూ విజయవంత కార్యక్రమం విజయవంతానికి తోడ్పాటు చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, స్కూల్కి సంబంధించి స్కూల్ని ఎట్లా డెవలప్ చేయాలనేది సుదీర్ఘమైన చర్చ జరిగిందని చెప్పాను కదా. ఏం జరిగింది, అలాంటి సూచనలు ఏం జరిగినాయంటే, ఇప్పుడు ఈ మధ్యలో సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో చాలా వార్తలు వస్తున్నాయి. ప్రభుత్వ స్కూళ్ళల్లో ఆ అడ్మిషన్స్ లేవు అని బోర్డులు పెడుతున్నారు కొన్ని స్కూల్స్. అలాగే ప్రైవేట్ స్కూళ్ళ ముందు లైన్ ఉన్నట్టే అడ్మిషన్స్ కోసం ప్రభుత్వ స్కూల్స్లలో కూడా లైన్ నిలబడుతున్నారు తెలంగాణలో. అట్లాంటి వార్తలు సోషల్ మీడియాలో వస్తున్నాయి కదా. మన స్కూల్ నుంచి మన పూర్వ విద్యార్థుల బృందం ఒకటి ఆ స్కూళ్ళకి సోషల్ మీడియాలో వస్తున్న కొన్ని స్కూల్స్ను మనము సెలెక్ట్ చేసుకొని ఒక స్టడీ టీం వెళ్ళి అక్కడ ఎలా అంత స్కూల్ అట్లా డెవలప్ చేయడం జరిగింది అనే విషయాలను మనం పరిశీలించి స్టడీ చేసి వచ్చి పేరూరు స్కూల్ను డెవలప్ చేయడానికి ఆ అనుభవాలను మనము ఉపయోగించుకోవాలనేది ఒక ముఖ్యమైన సూచన వచ్చింది. అలాగే ఏదో మనం పూర్వ విద్యార్థులం కేవలం ఈ సెలబ్రేషన్స్తో కంప్లీట్ కాకుండా ఒక అసోసియేషన్, పూర్వ విద్యార్థుల అసోసియేషన్ కానీ ఫెడరేషన్ కానీ ఏర్పడి శాశ్వతంగా మనమందరం మన స్కూల్ను నిలబెట్టుకోవడానికి, స్కూల్ను ఒక అద్భుతమైన స్కూల్గా నిలబెట్టడానికి, శాశ్వతంగా సపోర్ట్ చేయడానికి ఒక కమ్ ఒక అసోసియేషన్ కానీ ఫెడరేషన్ కానీ ఏర్పాటు చేస్తే బాగుంటుందనే సూచన కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఇన్ ఫ్యూచర్లో జరిగే మీటింగ్స్లలో మనం చర్చిస్తాం అనమాట. అలాగే కేకే రెడ్డి గారి విగ్రహాన్ని స్కూల్లో కానీ స్కూల్ ఆవరణలో కానీ ప్రతిష్ఠిస్తే బాగుంటుంది అని కూడా ఒక సూచన వచ్చింది. వీటన్నిటిని కూడా రానున్న మీటింగ్స్లలో మనం ఇంకా తరోగా చర్చించి వీటి మీద కూడా మనము కార్యక్రమాన్ని తీసుకుంటాం అనమాట. ఇది ముఖ్యమైన సూచనలు.
సో ఫ్రెండ్స్, చివరిగా ముఖ్యమైన విషయం, ఇంత జరగాలంటే ఆర్థికం కావాలి. ఈ ఆర్థికం ఎట్లా సమకూర్చుకోవాలనేది దాని మీద కూడా చాలా సూచన వచ్చినాయి, చాలా డిస్కషన్ జరిగింది. సో ఫైనల్గా నిర్ణయించింది ఏంటంటే మొత్తం కార్యక్రమాన్ని నిర్వహించడానికి సుమారుగా ఒక్కొక్క విద్యార్థి మీద పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు ఖర్చు అవుతుందన్నమాట. మేము ఎస్టిమేషన్ వేసాం. సింపుల్గా మనం వేసుకోవచ్చు. వచ్చిన వాళ్ళందరికీ ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నర్, అండ్ ఒక మెమంటో, ఒక బుక్కు, అండ్ టీచర్స్ అందరినీ సన్మానించడానికి రకరకాల విషయాలు కొనాల్సి ఉంటుంది. అలాగే ఆ రోజు టెంట్లు కానీ మైకులు కానీ ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది కదా. ఇట్లా మనం ఒక మనిషి మీద ఎంత ఖర్చు అవుతుందని ఒక హోంవర్క్ చేస్తే సుమారుగా పన్నెండు వందల నుంచి పదిహేను వందల వరకు ఖర్చు అవుతుంది అనమాట. అలాగే మనం ఈ సందర్భంగా సెలబ్రేషన్ చేసుకొని వెళ్ళిపోవడం కాకుండా ఖచ్చితంగా స్కూల్కి సంబంధించి ఏదో ఒకటి మనం చేయాలి. టీచర్స్ అందరినీ సమావేశం చేసి స్కూల్కి ఏం కావాలి అని మనం అడిగితే దాదాపు మూడు పేజీల నివేదిక ఆ స్కూల్ టీచర్స్ తరఫున మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో మనం తక్షణం ఏం చేయాలి, భవిష్యత్తులో ఏం చేయాలి, ప్రభుత్వం నుంచి ఏం చేయించాలి అనే విషయాలు ఇందులో ఉన్నాయి. సో మనం మన దగ్గర కొద్దిగా ఫండ్ మిగిల్చి ఈ కార్యక్రమాలు చే స్కూల్ను డెవలప్ చేయడానికి కూడా మనం ఆ ఫండ్ను ఉపయోగించాల్సి ఉంటుందన్నమాట. అందుకని అక్కడ ఈ సుదీర్ఘ డిస్కషన్ తర్వాత చేసిన నిర్ణయం ఏంటంటే పూర్వ విద్యార్థులందరూ ప్రతి ఒక్కరూ మినిమం ఒక టూ థౌజండ్ రూపీస్ కాంట్రిబ్యూషన్ ఇవ్వాలి. అలాగే కొంతమంది ఈ స్కూల్లో చదివిన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాల్లో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మినిమం ఐదు వేల నుంచి ఆ పైగా ఐదు వేలు, పదివేలు, యాభై వేలు వాళ్ళ ఆర్థిక స్థితిని బట్టి లక్ష రూపాయలు డొనేషన్ ఇవ్వాలి, కాంట్రిబ్యూషన్ ఇవ్వాలి అనేది అనుకోవడం జరిగింది. ఎవరైతే ఐదు వేలకు మించి కాంట్రిబ్యూషన్ ఇస్తారో వాళ్ళందరినీ కూడా ఆ రోజు మీటింగ్లో ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన వాళ్ళకు రికగ్నిషన్ ఇవ్వాలనేది కూడా నిర్ణయించడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఈ మొత్తం కార్యక్రమం జయప్రదం కావాలంటే మనందరి భాగస్వామ్యం చాలా చాలా ఇంపార్టెంట్. మనకు అక్షరాలు నేర్పించి, విద్యాబుద్ధులు నేర్పించి, ఆ సంస్కారం నేర్పించి మనందరినీ సమాజంలో ఇంత స్థాయిలో నిలబెట్టిన ఆ స్కూల్ను మనం ఎప్పుడు మర్చిపోవద్దు. ఒక రకంగా చెప్పాలంటే స్కూల్ రుణాన్ని తీర్చుకునే ఒక సందర్భం వచ్చింది. సో ఇలాంటి సందర్భంలో మనమందరం మనస్ఫూర్తిగా స్పందించి స్కూల్కు ఈ సందర్భంగా కాంట్రిబ్యూషన్ ఇచ్చి ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా మనం భాగస్వామ్యం కావాలని నేను పూర్వ విద్యార్థుల తరపున అండ్ ఆర్గనైజింగ్ కమిటీ తరపున మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ఈ ముప్పై తారీఖు లోపు ప్రతి బ్యాచ్లో ప్రతి గ్రూప్లో డిస్కషన్ చేసుకొని ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్స్ ద్వారా మాకు ఒక సమాచారం మీరు ఇవ్వాలి. మీ మీకు ఇప్పటి వరకు మీ బ్యాచ్లో ఎంతమంది కాంటాక్ట్లోకి వచ్చారు, ఎంతమంది వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు, వాళ్ళ నుంచి సుమారుగా ఒక్కొక్కరి నుంచి రెండు వేలు లెక్కేసినా ఎంత ఫండ్ కలెక్ట్ అయ్యే అవకాశం ఉంది అనే ఒక సర్వే, ఒక చిన్న రిపోర్టు ఈ నెల ముప్పై తారీఖు లోపు మాకు ఇవ్వాలి. జూలై ఫస్ట్ నుంచి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు మనం ఏదైతే ఆ ఆర్థికంగా సమకూర్చుకోవాలనుకుంటున్నామో మినిమం టూ థౌజండ్ ప్లస్ ఆ పైగా ఐదు వేలు పదివేలు ఎంత ఇచ్చినా తీసుకోవాలని అనుకుంటున్నాం కదా, ఆ మొత్తం ఆర్థికాన్ని ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపే కలెక్ట్ చేసుకోవాలి. జూలై ఫస్ట్ నుంచి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకే. ఎందుకంటే ఈ కార్యక్రమం మొత్తం నిర్వహించాలంటే ఆర్థికం మన చేతిలో పెట్టుకొని వీటన్నిటిని ప్లానింగ్ చేయాల్సి ఉంటుంది కనుక అందరు కూడా ఇవన్నీ షెడ్యూల్ ప్రకారం మీరు సహకరించాలని కోరుతున్నాను. Thank you so much అందరికీ. చివరిగా నా పేరు చెప్పలేదు కదా, నా పేరు నరే ఆల నరేందర్ రెడ్డి. నేను ninety four ninety five batch అనమాట. Okay friends, thank you so much.